Telugu cinema ఇండస్ట్రీలో అల్లు కుటుంబానికి ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఈ కుటుంబం నుంచి అల్లు అరవింద్ నిర్మాతగా ఇండస్ట్రీలో సక్సెస్ కాగా, అరవింద్ కుమారులు Allu Arjun pan India star హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక allu sirish సైతం టాలీవుడ్ ఇండస్ట్రీలో సక్సెస్ కోసం కష్టపడుతున్నారు. త్వరలోనే ఈయన మరో సరికొత్త సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. allu sirish నటించిన బడ్డీ అనే చిత్రం జూలై 26వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో భాగంగా ఈయన allu arjun గురించి పలు ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. సాధారణంగా ప్రతి ఒక్క హీరోకి కూడా పిఆర్ టీం ఉంటుంది. ఇదే క్రమంలో allu arjun కి కూడా గత 10 సంవత్సరాలుగా ఈ టీం ఉందని, అయితే ఈ టీం చాలా పెద్దది అని తెలిపారు. అన్నయ్యకి సంబంధించిన ఎలాంటి విషయాన్నైనా వెంటనే నెగటివిటీ వ్యాపించకుండా ఈ టీం అడ్డుకుంటుందని, తన సినిమాలకి సంబంధించిన ప్రతి ఒక్క విషయం గురించి చాలా యాక్టివ్ గా రియాక్ట్ అవుతూ తనకు ఒక ధైర్యంలా ఉంటారని తెలిపారు. ఇక గత కొద్ది రోజులుగా మెగా అల్లు కుటుంబాల మధ్య ఉన్న విభేదాల గురించి వస్తున్న వార్తల గురించి కూడా తన పిఆర్ టీం చూసుకుంటుందని ఈ సందర్భంగా వెల్లడించారు.